హలో ఫ్రెండ్స్, మీరందరూ కూడా Groww app ద్వారా కనుక ఇన్వెస్ట్మెంట్స్ చేయాలనుకుంటుంటే సో దానికి మనము ఎలాగే లిమిట్ ఆర్డర్ అనేది మనం ఎలాగ ప్లేస్ చేయొచ్చో చూద్దాము. సో ముందుగా Groww app open చేసుకుందాం. ఫింగర్ ప్రింట్ కానీ లేదా మీ గ్రో పిన్తో కానీ మీరు ఓపెన్ చేసుకున్నాక ఇక్కడ సో మీరు ఏ స్టాక్స్లో మీరు ఇంట్రెస్ట్ ఉన్నారో దాన్ని ముందర సెలెక్ట్ చేసుకోండి. సో ఇక్కడ మీకు మోస్ట్ బాట్ ఆన్ Groww అనేసి మీకు ఇక్కడైతే కొన్ని కనిపిస్తాయి. అలా కాకుండా మీరు కావాలంటే ఎక్స్ప్లోర్ చేసుకుని లేదా ఇక్కడ సర్చ్లో మీరు కావాల్సిన స్టాక్ అయితే మీరు ఇక్కడ ఎంటర్ చేసుకుని కూడా మీరు చూడొచ్చు. అలాగే ఇక్కడ ఆల్ స్టాక్స్ అని క్లిక్ చేస్తే కనుక మీకు స్టాక్స్ అన్నీ కూడా ఇక్కడ కనిపిస్తాయి, దాని లిస్ట్ అంతాను. ఇందులోంచి మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు. సో నేను ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ జస్ట్ ఈ వోడాఫోన్ ఐడియా స్టాక్లో లిమిట్ ఆర్డర్ ఎలా ప్లేస్ చేయాలనేది చూపిస్తాను. సో ముందుగా సెలెక్ట్ చేసుకుందాం. సెలెక్ట్ చేసుకున్నాక మనం ఇక్కడ చూడవలసింది ఏంటంటే లిమిట్ ఆర్డర్ అంటే కనుక మనం బై చేసినప్పుడు పెట్టుకోవచ్చు, సెల్ చేసినప్పుడు కూడా మనకు ఆల్రెడీ ఒక స్టాక్ మనము సెల్ చేద్దాం అనుకున్నప్పుడు దాని లిమిట్ ఆర్డర్ మనం దానికి కూడా ఫిక్స్ చేసుకోవచ్చు. అలాగే బై చేస్తున్నప్పుడు కూడా మనము బై అంటే కనుక ఇక్కడ చూడండి ప్రైస్ లిమిట్ అనేది ఇక్కడ మనమైతే లిమిట్ అనేది ఇక్కడ సెట్ చేసుకోవచ్చు. సో ఆ ప్రైస్కి రీచ్ అయితే కనుక మనం ఆ షేర్స్ అనేది మనం కొనుక్కోవచ్చు, ఆ స్టాక్లో ఇన్వెస్ట్ చేయొచ్చు. సో దానికోసం ముందుగా మనం కొంచెం స్టడీ చేయవలసి ఉంటుంది. సో ఇప్పుడు ఏంటంటే ఈరోజు పర్ఫార్మెన్స్ ఎలా ఉంది అనేది కూడా మీరు ఒకసారి చూస్తే కనుక ఇప్పుడు టుడేస్లో 16.75 ఉండింది, టుడేస్ హై ఏమో 17.65 ఉంది. సో మనం ఈ కొంచెం ఈ మిడ్ రేంజ్లో కనుక మనము లిమిట్ అనేది పెట్టుకుంటే కనుక ఒకవేళ స్టాక్ అంత తగ్గితే కనుక మనకి ఆ ప్రైస్ అయితే వచ్చితే కనుక అప్పుడు ఆటోమేటిక్గా మనము స్టాక్ అనేది అయితే బై చేసేసుకోవచ్చు. సో ఇప్పుడు ప్రస్తుతం ఉన్నదైతే 17.10 ప్రస్తుతం ఉన్న ప్రైస్. సో దీన్ని బట్టి మనం కొంచెం 17 are 16.9 అలా పెట్టుకుంటే కనుక మనము అంత తగ్గితే అంతవరకు తగ్గితే అప్పుడు ఆటోమేటిక్గా ఆ స్టాక్ అనేది అయితే మనం పర్చేస్ చేసుకోవచ్చు. సో ఇప్పుడు ఇక్కడ చూపిస్తాను. బై అన్నాక ఇక్కడైతే డెలివరీ are intraday. Intraday అంటే సేమ్ డే మీరు స్టాక్ పర్చేస్ చేయడం అండ్ సెల్ చేయడము. సో మనకి ఇంట్రాడే వద్దు, ప్రస్తుతం డెలివరీయే సెలెక్ట్ చేసుకుని ఉంచుదాము. అలాగే ఇక్కడ క్వాంటిటీ దగ్గర ఎన్ఎస్సి బిఎస్సి కూడా మీరు ఆల్టర్ చేసుకోవచ్చు కావాలంటే. దాని మీద క్లిక్ చేస్తే బిఎస్సి అవుతుంది, లేకపోతే నేషనల్ స్టాక్ ఎక్స్చేంజ్ ద్వారా కూడా మీరు కొనొచ్చు. సో ఇక్కడ క్వాంటిటీ అనేది మెన్షన్ చేయవలసి ఉంటుంది. సో నేను జస్ట్ ఎగ్జాంపుల్కి 2 షేర్స్ పెడతాను. సో ఇక్కడ price, market price at market అంటే ఇప్పుడు కరెంట్ ప్రైస్ అంతా 17.05 ఉంది కాబట్టి ఆ ప్రైస్కే మనం కొనుక్కుంటాం బై అంటే కనుక. అలా కాకుండా మనం ఒక లిమిట్, సో కొంచెం తగ్గుతుంది అనే ఐడియా అనిపిస్తే కనుక మనకి, సో స్టడీ చేసిన తర్వాత దాన్ని ఇక్కడ మనం క్లిక్ చేస్తే ప్రైస్ లిమిట్ అని వస్తుంది. సో ఇక్కడ మీరు లిమిట్ అయితే పెట్టుకోవచ్చు. సో ఇక్కడ నేను 16.9 అని లిమిట్ పెట్టాను అనుకోండి.
సో ఇప్పుడు ఆ 16.9 దాకా వస్తే కనుక మార్కెట్ క్లోజింగ్ లోపల, సో ఆ షేర్స్ అయితే ఆటోమేటిక్గా బై అవుతాయి. ఒకవేళ 16.9కి రీచ్ అవ్వకపోతే కనుక ఆ రోజు దాకా చూసి ఆ మార్కెట్ క్లోజింగ్ దాకా వెయిట్ చేసి ఒకవేళ ఆ లెవెల్కి రీచ్ అవ్వకపోతే కనుక ఆటోమేటిక్గా ఆర్డర్ అయితే మనది క్యాన్సిల్ అయిపోతుంది. సో ఒకవేళ మీరు at the end of the day కనుక ఆర్డర్ ప్లేస్ చేస్తే లిమిట్ పెట్టి, సో అది నెక్స్ట్ వర్కింగ్ డే రోజునే క్యాన్సిల్ అవుతుంది. ఆ లిమిట్ రీచ్ అవ్వలేదు అనుకోండి ఆ రోజుని, సో అది నెక్స్ట్ వర్కింగ్ డే అయినప్పుడు క్యాన్సిల్ అవుతుంది. సో ఇప్పుడు నేను ఇక్కడ 2 shares price limit 16.9 అని పెట్టాను. పెట్టి ఇక్కడ బై అని క్లిక్ చేస్తే కనుక so buy order placed. So ఇప్పుడు ఈ ఆర్డర్ అయితే ప్లేస్ అయింది. సో ఇప్పుడు ఇది ఆ 16.9కి కనుక రీచ్ అయితే సో ఈరోజే ఈ ఆర్డర్ అయితే సక్సెస్ఫుల్ అవుతుంది. సో ఇప్పుడు చూసారు కదా, ఇక్కడ ఓపెన్ ఆర్డర్స్ అని వచ్చింది. సో ఈ ఓపెన్ ఆర్డర్స్లో ఇప్పుడు మనం 16.9 పెట్టాం కాబట్టి ప్రస్తుతం మార్కెట్ ప్రైస్ ఏమో 17.05 ఉంది, నేనేమో 16.9 పెట్టాను. సో ఈ 16.9కి కనుక రీచ్ అయితే అది ఆటోమేటిక్గా పర్చేజ్ అయిపోతాయి ఆ షేర్స్. ఒకవేళ అది రీచ్ అవ్వకపోతే కనుక మీకు క్యాన్సిల్ అయితే ఆర్డర్ అయిపోతుంది. సో నెక్స్ట్ మార్కెట్ డే రోజున మీరు చూసుకుంటే క్యాన్సిల్ అయినట్టు కనిపిస్తుంది. సో ఆ ఈవినింగ్ దాకా డే లిమిట్ ఉంటుంది అంతేను. సో నెక్స్ట్ డేకి అది క్యాన్సిల్ అయిపోతుంది. సో అలాగే మీకు ఇమ్మీడియట్గానే మీకు అది ఇంట్రెస్ట్ లేదు ఆ స్టాక్లో అనిపిస్తే కనుక మీరు ఇక్కడికిక్కడే కూడా మళ్ళీ క్యాన్సిల్ ఆల్ అని కూడా చేసేసుకోవచ్చు. సో కావాలంటే క్యాన్సిల్ ఆల్ అనేసి చేస్తే కూడా మీకు ఆ షేర్స్ మీకు మళ్ళీ అవి ఎక్కువ ఇంక్రీజ్ అవ్వదు ఆర్ దాని ఇది బాగోలేదు అనుకుంటే కనుక దాని పర్ఫార్మెన్స్, సో ఇమీడియట్గా ఇక్కడ క్యాన్సిల్ ఆల్ అని కూడా క్లిక్ చేసుకోవచ్చు. సో అప్పుడు మీ ఆర్డర్ అయితే క్యాన్సిల్ అవుతుంది. ఇది ఓపెన్ ఆర్డర్ ఏదైతే ఉందో అది క్యాన్సిల్ ఆల్ అంటే కనుక ఇక్కడ క్యాన్సిల్ అయినా చేయొచ్చు, మళ్ళీ ఆర్డర్ మాడిఫై కూడా చేసుకోవచ్చు మనం కావాలంటే. సో అందులో మీరు ఇంకొంచెం బై అట్ మార్కెట్ ప్రైస్ అని పెట్టుకోవచ్చు, లేదా అందులో ఇంకేమన్నా కూడా మీరు మళ్ళీ ఆ లిమిట్ ఏదైతే మీరు పెట్టారో ఆ లిమిట్ని కూడా మీరైతే మాడిఫై చేసుకోవచ్చు. ఇక్కడ మాడిఫై అంటే కనుక ఇక్కడ మళ్ళీ ప్రైస్ లిమిట్ అనేది మాడిఫై చేసుకోవచ్చు, ఆర్ మీరైతే దాన్ని మార్కెట్ ప్రైస్ కూడా మీరు తీసేసుకోవచ్చు. సో చూసారు కదా, ఈ విధంగా అయితే మనము ఈ లిమిట్ సెట్ లిమిట్ అనేసి లిమిట్ ఆర్డర్స్ అయితే మనము ప్లేస్ చేసుకోవచ్చు. సో ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. అలాగే ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.